నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. నా దగ్గరికి వచ్చే పేషెంట్స్లో, ఆ మాటకు వస్తే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళే పేషెంట్లో అయినా సరే అత్యధిక మంది పేషెంట్లు చెప్పే సమస్య గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. సార్ మాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, మందులు ఇచ్చేయండి సార్ అని అడుగుతూ ఉంటారు. అసలు ఏమైందమ్మా నీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే ఏంటి, పొట్టకి ఏమైంది అంటే వాళ్ళు సరిగ్గా చెప్పకుండా సార్ మాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది సార్ మందులు ఇచ్చేయండి. వాస్తవానికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని అసలు రోగమే లేదు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే మీనింగ్ ఏంటంటే పొట్టకి సంబంధించిన వ్యాధి అని. సో కాబట్టి మీరు ఎప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందని చెప్పకండి, మీ కంప్లైంట్ని ఎక్స్ప్లెయిన్ చేయండి లక్షణాలతో సహా. అప్పుడే డాక్టర్ క్లియర్గా మీకు ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాడు. వాస్తవానికి ఎక్కువ శాతం పేషెంట్లలో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అది gas problem. గ్యాస్ అంటే కడుపు ఉబ్బరంగా ఉండడం లాంటి కంప్లైంట్లు. అత్యంత కామన్ సమస్య ఇది, చాలా సహజమైన సమస్య. బహుశా ప్రపంచంలో ఈ రకమైన ఇబ్బంది పడని వ్యక్తి ఎవడు ఉండడంటే అది అతిశయోక్తి కాదు. మనకి ప్రకృతి సిద్ధంగా ప్రతి వ్యక్తి, స్త్రీ అయినా పురుషుడైనా ఆఖరి చిన్నపిల్లలైనా సరే రోజు కనీసం 15 నుంచి 20 సార్లు, కొన్నిసార్లు తెలిసి కొన్నిసార్లు వాళ్ళు పెద్దగా పట్టించుకోకుండా కూడా నోటి ద్వారా మలద్వారం ద్వారా కొంత గ్యాస్ అనేది బయటికి పంపించేస్తూనే ఉంటాం. ఇది నొప్పే ఉండదు, పేషెంట్కి అసలు సరిగ్గా తెలియదు, కొన్నిసార్లు దుర్వాసన కూడా రాదు. కాబట్టి సహజంగా ప్రకృతి సిద్ధంగా జరిగే సమస్య, ఇది కంప్లైంట్ కాదు. కానీ ఎప్పుడు కంప్లైంట్ అవుతుంది అంటే ఆ కడుపులో తయారైన గ్యాస్ సహజంగా బయటికి పోకుండా కడుపులో ఉండిపోవడం కానీ, లేదా గ్యాస్ బయటికి పోయే క్రమంలో సౌండ్ వస్తుందనో వాసన వస్తుందనో సభ్య సమాజంలో మన పరపతికి గౌరవానికి భంగం కలుగుతుందనే భయంతో కొంతమంది బలవంతంగా ఆ గ్యాస్ని బిగబట్టేస్తూ ఉంటారు. మరి ఏం పోతుందో తెలియదు కానీ గ్యాస్ని బిగబడుతూ ఉంటారు. ఇలా బిగబట్టినప్పుడు ఆ లోపల ఉన్న గ్యాస్ మూలన క్రాంప్ డెవలప్ అయి కడుపులో మెలిపెట్టేసినట్టుగా తీవ్రమైన నొప్పి వస్తూ ఉంటుంది. దీన్ని గ్యాస్ పెయిన్ అంటారు, ఆ ప్రాబ్లమ్ని gas problem అంటారు. సో ఇది దానికదిగా రావచ్చు, కొన్నిసార్లు మనం తెచ్చుకున్న సమస్య కూడా అయి ఉండొచ్చు. సరే, మరి ఈ పొట్టకి సంబంధించిన ఈ గ్యాస్ ప్రాబ్లమ్ని మనం విడదీసి చూస్తే అసలు కంప్లైంట్ ఏంటో అర్థమవుతుంది. వాస్తవానికి మనం సమస్యని మూడు రకాలుగా విడదీసి చూడాలి. ఒకటి బెల్చింగ్స్. బెల్చింగ్ అంటే త్రేణుపు. త్రేణుపులో కొంత గ్యాస్ బయటకు వస్తూ ఉంటుంది. అది పుల్లగా రావచ్చు, దుర్వాసనతో కూడి రావచ్చు, ఒక్కోసారి మంటతో కూడి ఆ గ్యాస్ బయటికి రావచ్చు. ఏ వాసన లేకుండా కూడా తిన్న తర్వాత కొన్నిసార్లు మనకి త్రేణుపులాగా వస్తూ ఉంటుంది. ఇది కూడా gas problem అంటూ ఉంటారు. అలాగే బ్లాటింగ్. బ్లాటింగ్ అంటే కడుపు ఉబ్బరం, డబ్బాలాగా ఉబ్బిపోతూ ఉంటుంది కొంతమందికి ఏదైనా కొన్ని ఆహార పదార్థాలు అరగకపోతే, దీన్ని గ్యాస్ ప్రాబ్లం అంటారు. లాస్ట్ది ఫ్లటులెన్స్. ఫ్లటులెన్స్ అంటే మలద్వారం ద్వారా గ్యాస్ బయటికి పోతూ ఉండడం.
మూడింటిని విడదీసి చూస్తే మీ కంప్లైంట్ ఏంటో, ఇందులో ఏ కేటగిరీలోకి వస్తుందో మనం అంచనా వేసుకుని దాన్ని బట్టి మనం క్లియర్గా ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు. సరే, మరి దీన్ని విడదీసి అసలు కంప్లైంట్ ఏంటి, దానికి కారణాలు ఏంటి, ఇవి స్పష్టంగా మనం తెలుసుకుందాం. సరే, బేసిక్గా గ్యాస్ అనేది రెండు రకాలుగా మనకు పోతుంది. ఒకటి నోటి ద్వారా, రెండోది మలద్వారం ద్వారా. అసలు గ్యాస్ లోపల నుంచి బయటికి రావాలి అంటే లోపలికి ఎక్కడి నుంచి చేరింది? మనకి పొట్ట, ఈ పేగులు అనేవి సీల్డ్ పార్ట్స్ కదా. ఈ ఊపిరి తీసుకునేది ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. మరి కడుపులో గ్యాస్ ఎక్కడి నుంచి వెళ్ళింది? గ్యాస్ బయటికి రావాలంటే లోపలికి వెళ్ళాలి. ఎక్కడి నుంచి చేరుతోంది గ్యాస్ ఇది? లేదా లోపల తయారవుతుందా, మనమే లోపలికి మింగేస్తున్నాం? దీన్ని వివరంగా చూద్దాం. ముందుగా నోటి ద్వారా గ్యాస్ బయటికి రావడం. ఇందాక మనం చెప్పుకున్నాం కదా బెల్చింగ్స్. ఎలాంటి గ్యాస్ మనకి నోటి ద్వారా బయటకు వస్తుంది? ఫస్ట్ది మేజర్ కారణం ఏరేటెడ్ డ్రింక్స్. కూల్ డ్రింక్స్ కానీ లేదా సోడా కానీ తాగినప్పుడు ఆ లిక్విడ్తో పాటు లోపలికి కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ని మింగేస్తాం మనం. అందరికీ తెలిసిందే దాదాపుగా. కొద్దిసేపటి తర్వాత ఆ లోపల ఆ నీటి నుంచి గ్యాస్ విడిపోయి క్రమేపీ త్రేణుపుల రూపంలో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఇది ఒక మేజర్ కారణం. ఏరోఫాజియా చాలామందికి తెలియని అత్యంత సహజమైన కారణం. ఏరోఫాజియా అంటే గాలి మింగేయడం. కొంతమంది తినేటప్పుడు అత్యవసరం కాకపోయినా కొంప మునిగిపోయినట్టు కంగారు కంగారుగా తినేస్తూ ఉంటారు. అది ఏమో మరి ఏదో ఒక ఎక్స్ప్రెస్ స్పీడ్లో తింటూ ఉంటారు అన్నమాట. సో ఇలా చేసేవాళ్ళు కొంత గాలి అనేది మింగేస్తూ ఉంటారు. అట్లాగే పక్క వాళ్ళతో మాట్లాడుతూ తినడం. తినేటప్పుడు ఎప్పుడు మాట్లాడకూడదు అని చెప్పడానికి కారణం ఇదే. మాట్లాడుతూ తింటే మన ఆహారంతో పాటు మనం గాలిని మింగేస్తాం. మూడోది నవలకుండా మింగివేయడం. కొంతమంది కొండ చిలువ మింగినట్టు ఆహారాన్ని నవలకుండా యాజ్ it is మింగేస్తూ ఉంటారు. నోట్లో ముద్ద పెట్టుకుని నీళ్లు తాగేస్తూ ఉంటారు. ఇలాంటి పనులు చేసేవాళ్ళు కొంత గాలిని మింగేస్తారు. ఇలా మింగేసిన గాలి లోపల ఆహారంతో కలిసిపోయి క్రమేపీ బుడగల రూపంలో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పొట్ట పైభాగాలకు చేరుతూ ఉంటుంది. అది కొంత నిండిన తర్వాత ఒకసారి బ్యార్మన్ త్రేణికి వస్తూ ఉంటుంది. సో ఇది ఒక మేజర్ రీజన్ గాలి బయటికి రావడం. మూడోది ఎసిడిటీ. కడుపులో మంట లాంటి సమస్య ఉన్నప్పుడు కానీ, యాసిడ్ రిఫ్లెక్సెస్ ఇష్యూ ఉన్నప్పుడు కానీ వీళ్ళల్లో కొంత గ్యాస్ అనేది బయటకు వచ్చి పేషెంట్కి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలా వచ్చే గ్యాస్ వచ్చేటప్పుడు మండుతుంది పేషెంట్కి, కొంత గొంతులో మంట లాంటి ఫీలింగ్ అనేది కలుగుతూ ఉంటుంది. అట్లాగే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ తిన్నది అరగక కుళ్ళిపోయి గ్యాస్ తయారవడం. ఈ గ్యాస్ దుర్వాసనతో కూడి పుల్లటి త్రేణుతో బ్యాడ్ స్మెల్ లాగా వస్తూ ఉంటుంది. ఏదైనా స్పైసీ ఫుడ్ తినడం కానీ, పప్పు ధాన్యాలు తినడం కానీ, బయట ఈ రెడీమేడ్ ఫుడ్ ఏదైనా తీసుకున్నప్పుడు అది మనకి అరగకపోతే, మనకి పడకపోతే కడుపు కొంచెం ఉబ్బి ఉబ్బరంగా మారి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పుల్లటి త్రేన్పు వచ్చే ఉంటుంది. మీకు తెలిసే ఉంటుంది, ఇవన్నీ చెప్పక్కర్లేదు. ఇది కూడా లోపల ఆహారం కుళ్ళిపోవడం కూడా గ్యాస్ తయారవడానికి ప్రధాన కారణం. ఇవన్నీ కూడా నోటి ద్వారా గ్యాస్ బయటికి రావడానికి కారణాలు. ఇక మలద్వారం ద్వారా గ్యాస్ కూడా బయటకు వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఇది దుర్వాసనతో కూడా వస్తుంది, కొన్నిసార్లు దుర్వాసన లేకుండా వస్తుంటుంది. మళ్ళీ మలద్వారంలో గ్యాస్ ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి కారణాలు ఏంటి? హై ఫైబర్ ఫుడ్. సాధారణంగా ఫైబర్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదే అని వినే ఉంటాం. చాలా హెల్దీ ఫుడ్ ఫైబర్ అనేది. కానీ ఈ హెల్దీ ఫుడ్డే కొన్నిసార్లు సమస్యలకు దారితీస్తూ ఉంటుంది. అతిగా ఫైబర్ ఉండే ఆహార పదార్థాలు తీసుకుంటే అది గ్యాస్ సమస్య రావడానికి ప్రధాన కారణం. కాబట్టి ఫైబర్ మంచిదని చెప్పి అతిగా తినొద్దు, దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. హై షుగర్ ఫుడ్స్ కూడా, షుగర్ ఉండే ఎక్కువ కూల్ డ్రింక్స్ లాంటివి, లేదంటే పిండి పదార్థాలు, లేదా మనకి ఈ స్వీట్స్ లాంటివి తీసుకున్న వాళ్ళలో ఆ లోపల చేరిన షుగర్ అనేది కడుపులో ఉండే బ్యాక్టీరియాతో రియాక్ట్ అయ్యి అది గ్యాస్కి కారణం అవుతూ ఉంటుంది. బుడగల రూపంలో గ్యాస్ పేగుల్లో తయారై క్రమేపీ అది మలద్వారం ద్వారా బయటికి పోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఇలాంటిది దుర్వాసనతో కూడిపోతూ ఉంటుంది. సో ఈ రెండు కూడా మేజర్ కారణాలు కడుపులో గ్యాస్ తయారీ మలద్వారం ద్వారా పోవడానికి. మరో కారణం ఐబిఎస్. కొంతమందిలో టెన్షన్ పడితే బాత్రూమ్ వచ్చినట్టు ఉంటుంది. వీళ్ళలో కూడా కడుపులో కొంత గ్యాస్ అనేది తయారై మలద్వారం ద్వారా బయటికి పోతూ ఉంటుంది. డయాబెటీస్ కూడా ఒక మేజర్ రీజన్. సాధారణంగా ఈ షుగర్ పేషెంట్లో పేగుల కదలికలు మందగిస్తాయి, ప్రాక్సిమల్ న్యూరోపతి అంటారు దీన్ని. పేగుల కదలికలు మందగిస్తే ఏమవుతుందంటే, ఉదాహరణకు ఒక ఆహార పదార్థం మనం తిన్నాం అనుకోండి, అది ఈ పేగులో ఇంత సమయం మాత్రమే ఉండాలని రూల్ ఉంటుంది. కానీ అది ఎక్కువ టైం కనుక ఆ ప్లేస్లో ఉండిపోతే అది కుళ్ళిపోతుంది. చిన్న పేగులోనో లేదా పెద్ద పేగులోనో ఏదైనా ఒక ఆహార పదార్థం ఎక్కువసేపు ఉంటే అది కుళ్ళి, ఆ కుళ్ళిన దాంట్లోంచి గ్యాస్ బయటకు వచ్చి క్రమేపీ ఆ గ్యాస్ అనేది మలద్వారం ద్వారా బయటికి పోతుంటుంది. అందుకనే మిగతా వాళ్ళతో పోలిస్తే షుగర్ పేషెంట్లో gas problem అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇవే కాకుండా తొందరగా జీర్ణం కాని ఆహార పదార్థాలు, కొన్ని రకాల ఆహార పదార్థాలు మనకి త్వరగా జీర్ణం కావు. ఇవి కడుపులో పేగుల్లో ఎక్కువసేపు ఉండిపోయి అవి కుళ్ళిపోయి అవి గ్యాస్ తయారీకి కారణమవుతూ ఉంటాయి. ఎలాంటి ఆహార పదార్థాలు అంటే ఉదాహరణకి పెసలు, రాజ్మా, బఠానీలు, శనగలు మనందరికీ తెలుసు, శనగలు, శనగపప్పు, అలసందలు, అరుదుగా గోధుమ, ఈ నాన్ వెజ్, ఇవన్నీ కూడా త్వరగా అరగక కొంతమందిలో ఇవి కుళ్ళిపోవడానికి దారితీసి, ముఖ్యంగా శనగలు మనకి బాగా ఎక్స్పీరియన్స్ ఈ విషయంలో. ఈ శనగలు తిన్న వాళ్ళలో ఒక రెండు గంటల్లో అరగాల్సింది కాస్త 4 గంటల పాటు కడుపులో ఉండిపోవడంతో అదంతా కుళ్ళి కుళ్ళి దుర్వాసనతో గ్యాస్ లాగా బయటికి పోతూ ఉంటుంది. అందుకని మీరు శనగపప్పు చట్నీ తిన్నా కూడా కొంతమందికి గ్యాస్ వస్తూ ఉంటుంది. అలాగే ఉల్లిపాయలు కూడా, ఇవి కూడా కొంతమంది గ్యాస్కి దారితీస్తూ ఉంటే ఇటువంటి అరగని పదార్థాలు తిన్నప్పుడు కూడా మలద్వారం ద్వారా గ్యాస్ పోవడానికి కారణమవుతూ ఉంటుంది. మరి ఈ గ్యాస్ ప్రాబ్లంలో లక్షణాలు ఇవి ఎలా ఉంటాయి? కడుపులో తయారైన గ్యాస్ అనేది ఒక్కసారిగా నోటి ద్వారా కానీ మలద్వారం ద్వారా కానీ పోతే మనకు ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. కానీ అలా పోదు. పోకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గ్యాస్ బయటికి రావడం, కొద్ది కొద్దిగా త్రేన్ పోస్తూ ఉండడంతో ఆ కడుపులో ఆ గ్యాస్ ఉండిపోయి కొత్త గ్యాస్ తయారవుతూ ఇది అది కలిసి కడుపంతా మెలిపెట్టినట్టు లేదా ఏదో పీరియడ్ నొప్పిలాగా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అంటే అలల్లాగా నొప్పి వస్తూ ఉంటుంది అనమాట. ఉన్నట్టుండి అబ్బా నేను అంత తీవ్రంగా నొప్పి రావడం, మళ్ళీ వదలడం, మళ్ళీ గట్టిగా బిగబట్టినట్టు రావడం, వదలడం, ఆ పూర్తి ఆ పదార్థం గ్యాస్ కారణమైన ఆహార పదార్థం బయటికి పోయే వరకు కూడా వాళ్ళు అసలు పడుకోలేక కూర్చోలేక అవస్థ పడుతూ నొప్పితో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవే కాకుండా కొన్నిసార్లు పేషెంట్లకి ఈ కడుపు ఉబ్బరం లాంటి ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. కడుపు అంతా గ్యాస్లా పట్టేసినట్టు డబ్బాలాగా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. చేత్తో పొట్ట మీద కొడితే ఏదో ఒక తోలు తిత్తి మీద కొట్టినట్టు డబా డబా చప్పుడవుతూ ఉంటుంది. అంటే లోపల గ్యాస్ ఉందని అర్థం అనమాట. ఈ గ్యాస్ బయటికి పోయే వరకు ఆ కడుపు అలాగే ఉండి పేషెంట్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. గుండెపోటు వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. చాలామంది పేషెంట్లు అర్ధరాత్రులు ఈ గ్యాస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ, ముఖ్యంగా ఏదైనా పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అది అరగక కడుపులోనే ఉండిపోయే ఆహార పదార్థం ఏ మిడ్ నైట్ పేషెంట్ కంగారు పెట్టి కరెక్ట్గా మన పొట్టపైనే గుండె ఉంటుంది కాబట్టి ఈ gas problem కాస్త పేషెంట్ని గుండె సమస్యలాగా అనిపించి కంగారు పెట్టేస్తూ ఉంటుంది. నాకు తెలిసి నేను చెప్పగలదు, మీరు కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరో ఒకళ్ళు ఈ రకమైన గ్యాస్ ప్రాబ్లంతో గుండెపోటుని భ్రమపడి కంగారు పడిన సందర్భాలు ఉండే ఉంటాయి. సో ఇవన్నీ సాధారణంగా gas problem రావడానికి ప్రధానమైన కారణాలు. మరి రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఖచ్చితంగా జాగ్రత్తలే ఫస్ట్ ట్రీట్మెంట్ అనొచ్చు. ఏంటి ఆ జాగ్రత్తలు? కొండ చిలువ మింగినట్టు మింగేకండి, కంగారు కంగారుగా తినకండి, తినేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకండి, బాగా నవిలి మింగండి. అందులో కొన్ని ఆహార పదార్థాలు అయితే నవిలి మింగాలి. నవిలి ఎందుకు మింగాలి అంటే పొట్ట డైజెస్ట్ చేసుకోలేదని కాదు, మీరు నవిలినప్పుడు లాలాజలం ఆహారంతో కలుస్తుంది. లాలాజలానికి ఆహారాన్ని డైజెస్ట్ చేసే శక్తి ఉంది కాబట్టి మన నోటి దగ్గరే డైజెషన్ అనేది స్టార్ట్ అవ్వాలి. తిన్న వెంటనే పడుకోకండి. తిన్న తర్వాత కనీసం ఒక పావు గంట అరగంట సేపు అయినా సరే నడవడానికి ప్రయత్నించండి. దీని వలన పేగుల కదలికలు కాస్తంత పెరిగి పేషెంట్స్కి డైజెషన్ అనేది ఫ్రీగా అయ్యే అవకాశం ఉంటుంది. సిగరెట్, ఆల్కహాల్ రెండు అలవాట్లు కూడా డైజెషన్ని దెబ్బతీసేవి కాబట్టి ఈ అలవాట్లకి మీరు దూరంగా ఉంటే డైజెషన్ అనేది మరింత బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది. ఈస్ట్ పదార్థాలు అంటే ఉదాహరణకి బ్రెడ్ కానీ బర్గర్ లాంటివి, పిజ్జా లాంటివి కూడా డైజెషన్ ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఇటువంటి ఆహార పదార్థాలు అవకాశం ఉన్నంతకు తగ్గించండి. ఉల్లిపాయలు, క్యాబేజ్, కాలీఫ్లవర్, యాపిల్స్ లాంటివి కొన్నిసార్లు గ్యాస్ట్రిక్ సమస్యకి దారితీస్తాయి కాబట్టి వీటిని పరిమితంగా తీసుకోవడానికి ప్రయత్నించండి. సాధారణంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా చిన్న సమస్యలు. వీటికి కొన్నిపాటి జాగ్రత్తలతో చాలా వరకు సమస్యను మనం పరిష్కరించుకోవచ్చు. కానీ కొన్నిసార్లు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. సింపుల్గా దాన్ని తేలిక తీసుకోవద్దు.
ఎలాంటి లక్షణాలు కనుక మీకు ఉంటే మీరు ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి అంటే, ఒకటి, 24 గంటలు దాటినా కూడా ఆ సమస్య తగ్గకపోవడం, కడుపు ఉబ్బరం అలాగే ఉండడం, నొప్పి కూడా చాలా తీవ్రంగా ఉండడం, ఎడం చేయి లాగడం కానీ లేదా నడిస్తే ఆయాసం వస్తూ ఉండడం కానీ, ఇటువంటి ప్రమాదకరమైన లక్షణాలు కనుక ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి. అసహజంగా నొప్పి ఉండడం అనమాట, మామూలు గ్యాస్ట్రిక్ నొప్పిలా కాకుండా గుండెపోటు తాలూకా లక్షణాలు కనిపిస్తే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వాంతులు విరేచనాలు అవుతున్నాయి అనుకోండి, అలాంటప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి. ఫీవర్ కూడా ఉంటే అసలు మీకు మీరు ట్రీట్మెంట్ తీసుకుని ఇంట్లో ఉండిపోవద్దు. ఇవే కాకుండా కడుపులో తీవ్రమైన మంట రావడం కానీ, గ్యాస్ విపరీతమైన దుర్వాసనతో కూడా బయటికి రావడం కానీ, సో ఇటువంటి లక్షణాలు ఉంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోవడం సేఫ్ సైడ్. ఆయుర్వేద చికిత్స విషయానికి వస్తే ayurvedic లో ఈ రకమైన గ్యాస్ ప్రాబ్లమ్ని వాత ప్రధాన వ్యాధుల కింద మనం కన్సిడర్ చేసి చూస్తాము. దీనికి ప్రధానమైన కారణం మందాగ్ని, అజీర్తి అని చెప్పి ఆయుర్వేదం చెప్తుంది. ఆయుర్వేదం ప్రకారం శరీరం పర్ఫెక్ట్గా హెల్దీగా ఉండాలి అంటే జీర్ణశక్తి పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ జీర్ణశక్తి తగ్గిపోవడాన్నే మందాగ్ని లేదా అగ్నిమాంద్యం అని పేరుతో పిలుస్తూ ఉంటారు. మనం తిన్న ఆహార పదార్థాలు, నోటి ద్వారా తీసుకున్న ఆహార పదార్థాలు అన్ని దశలు దాటుకుని మలద్వారం దగ్గర పోయే వరకు కూడా ఈ వ్యవస్థ అంతా సక్రమంగా పనిచేయాలంటే వాతంలోని ఒక భాగమైన అపానవాతం, దీన్ని అపానవాయువు అంటారు. ఈ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేస్తేనే పేగుల కదలికలు సక్రమంగా జరిగి గ్యాస్ సరిగా గ్యాస్ తయారవడం అనేది జరగకుండా హెల్దీగా ఉంటారు అని చెప్తుంది ఆయుర్వేదం. ఈ అపానవాత వైగుణ్యం కనుక జరిగితే, అపానవాత వ్యవస్థ సరిగా పనిచేయకపోతే అప్పుడు వచ్చే ప్రాబ్లమే ఈ gas problem. గ్యాస్ ప్రాబ్లంలో మనకి ప్రధానంగా కనబడే లక్షణం కడుపు నొప్పి, మెలిపెట్టేసినట్టు నొప్పి. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా simple remedy warm water. Warm water మీకు బయట బాటిల్స్ రూపంలో దొరుకుతుంది, అస్సలు వాడకండి. దాంట్లో దాదాపు 99% కల్తీవే. మేము చూసి ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాం కాబట్టి చెప్తున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నీళ్ళల్లో ఎసెన్స్ ఉంటాయి, వామ్ ఎసెన్స్. ఒక లీటర్ నీటికి ఒక 2-3 చుక్కలు కనుక ఎసెన్స్ వేస్తే అది మొత్తం ఆ వామ్ వాటర్ స్మెల్ వచ్చేస్తుంది. దీన్నే బయట అమ్మేస్తున్నారు. సో మీరు రిలయబుల్ కంపెనీ అయితేనే చూసి తీసుకోవాలి తప్ప అవకాశం ఉన్నంతవరకు ఇది వాడకండి. మీకు సొంతంగా తయారు చేసుకోవచ్చు, అదేం పెద్ద పని కాదు. ఒక పావు లీటర్ నీళ్లు తీసుకుని ఒక స్పూన్ వాము దాంట్లో వేసి మూత పెట్టి స్టవ్ మీద పెట్టాలి. కనీసం ఒక 15 నిమిషాలు తక్కువ ఫ్లేమ్లో అలా మరిగిన తర్వాత వడగట్టి కాస్త గోరువెచ్చగా ఉండగా నీళ్లు తాగుతూ ఉండాలి. ఆరారా తాగాలి, ఒకసారి తాగేయకూడదు. తాగుతూ ఉంటే మీకు నొప్పి అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇదంతా చేసుకోలేని వాళ్ళు అజమోదాది చూర్ణం అన్న ఒక పౌడర్ దొరుకుతుంది, లేదా హింగువాష్టక చూర్ణం. ఈ రెండు కూడా దాదాపుగా ప్రతి ayurvedic షాప్లో దొరుకుతాయి. ఈ రెండు పౌడర్స్ కూడా కడుపు నొప్పికి బాగా పనిచేస్తాయి. ఒక చెంచా పొడి అంటే ఒక టీ స్పూన్ పొడి గ్లాస్ మజ్జిగలో, కమ్మటి మజ్జిగలో కలిపి తాగాలి. ఈ వామ్ వాటర్ కానీ ఈ పౌడర్స్ కానీ యూజ్ చేస్తే ఒక 30 మినిట్స్లో మీకు ఉపశమనం అనేది కలగాలి. ఒకవేళ 30 మినిట్స్ దాటినా కూడా తగ్గకుండా ఇబ్బంది పెడుతూ ఉంటే ఖచ్చితంగా ఒకసారి ayurvedic డాక్టర్ని కలిసి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రిపీటెడ్గా ఇలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, ఇలాంటి వాళ్ళకి ఒక చిన్న చిట్కా ఉంది. ఒక 3 డేస్ పాటు తక్ర సేవన విధి ఆచరించండి. తక్ర సేవన విధి అంటే నీళ్లు తాగకుండా కేవలం మజ్జిగ తాగడం. దానికి ఒక లెక్క ఉంటుంది. ఎలాగంటే పెరుగు తీసుకుని, అది బయట కొన్న పెరుగు కాదు, ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగు. ఈ పెరుగుకి 6 రెట్లు నీళ్లు కలపాలి. అంటే 1:6 రేషియోలో అనమాట. బాగా చిలికి వెన్న తీసేయాలి. ఈ పెరుగు ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటే మంచిది. ఇలాగ తయారు చేసుకున్న ఈ మజ్జిగ రోజుకి 4 లీటర్లు తగ్గకుండా తాగాలి. తక్ర సేవన విధి అంటారు దీన్ని. మజ్జిగ తాగేటప్పుడు నేరుగా మజ్జిగ మనం తాగలేం కాబట్టి 1 లీటర్ మజ్జిగకి సరిపడా ఉప్పు వేసుకోవచ్చు, శొంఠి పొడి కానీ లేదా అల్లప్రసం కానీ ఒక చెంచా కలుపుకోవచ్చు. 1 లీటర్ మజ్జిగకి ఒక చెంచా అల్లప్రసం కలపచ్చు, లేదా పావు చెంచా శొంఠి పొడి కలపచ్చు. ఉప్పు కలుపుకోవచ్చు, లేదా సైంధవ లవణం కలుపుకోవచ్చు, టేస్ట్ కోసం ఫ్రై చేసిన జీలకర్ర కలుపుకోవచ్చు. ఇలాగా ఉత్త మజ్జిగ తాగలేం కాబట్టి ఆరారా ఆ మజ్జిగ రోజంతా ఒక 4 లీటర్ల దాకా అవగొట్టాలి. ఫుడ్ విషయానికి వస్తే ఉడకపెట్టిన కూరగాయలు లేదా కిచిడి. కిచిడి అంటే పెసరపప్పు అన్నం కలిపి మెత్తగా ఉడికించి తాలింపు పెట్టుకుని తినడం. ఇవి కాకుండా ఇంకేమీ తినకుండా 3 డేస్ పాటు తక్ర సేవన, తక్రం అంటే మజ్జిగ, దీన్ని తాగొచ్చు, లేదా ఆ కిచిడి కూడా దీంతో పాటు తీసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా మీ పొట్ట నెమ్మదిగా లైన్లో పడుతుంది. ఈ 3 రోజులు అయిపోయిన తర్వాత ఒకరోజు హనీ ఫాస్టింగ్ చేయడం, ఒకరోజు ఫ్రూట్ ఫాస్టింగ్ చేయడం. షుగర్ పేషెంట్లు అయితే ఇలాంటివి చేయొద్దమ్మా. షుగర్ పేషెంట్లు అయితే మమ్మల్ని అడిగి డాక్టర్ పర్యవేక్షణలో ఇలాంటి ప్రయోగాలు చేయండి, మీకు మీరు చేస్తే రిస్క్లో పడతారు. సో ఇలాగ ఒక 5 రోజులు ప్యాకేజ్ లాగా తీసుకుని 3 డేస్ పాటు తక్ర సేవన ప్లస్ జావా లేదా కిచిడి, ఒకరోజు హనీ ఫాస్టింగ్, ఒకరోజు ఫ్రూట్ ఫాస్టింగ్, ఇలా ఒక 5 రోజులు కనుక మీరు చేయగలిగితే మీ పొట్ట అంతా కూడా డీబగ్గింగ్ జరిగి ఒక లైన్లో పడి ట్రాక్లో పడి తిరిగి ఆ వ్యవస్థ అంతా నార్మల్గా అయ్యే అవకాశం ఉంటాయి. అల్లం ఈ డైజెషన్ పరంగా వచ్చే ఇబ్బందుల్ని, gas problem తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. అల్లాన్ని ఆయుర్వేదంలో గ్రాహి ద్రవ్యం అని పిలుస్తారు. అంటే దీపనం పాచనం కూడా చేస్తుంది. దీపనం పాచనం అంటే ఆకలిని పెంచడం, తిన్నదాన్ని ఎప్పటికప్పుడు ఫ్రీగా టైమ్లీ అరిగేలాగా చేయడం. ఈ రెండు కనుక కరెక్ట్గా ఉంటే దీపన పాచన ప్రక్రియ gas problem కానీ పొట్ట సంబంధించిన ఏ సమస్య రాదని చెప్తుంది ఆయుర్వేదం. సో gas problem రాకుండా ఉండాలంటే అల్లాన్ని మించిన ఔషధమే లేదు. రోజు పొద్దున్న టైంలో ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక చెంచా తేనె, ఒక అర చెంచా అల్లపు రసం, ఫ్రెష్గా అల్లాన్ని చితక్కొట్టి నొక్కితే రసం వస్తుంది. ఇది కలుపుకొని తాగుతూ ఉంటే మీకు అసలు ఈ gas problem అనేది రాకుండా మనం చేసుకోవచ్చు. అట్లాగే గ్రీన్ జ్యూస్, ఇది కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఒక గుప్పెడు పుదీనా ఆకులు, దానికి డబల్ కొత్తిమీర, కొద్దిగా అల్లం ముక్క, ఒక అర పచ్చిమిరపకాయ, కొద్దిగా నిమ్మరసం, వీటిని వేసి బాగా గ్రైండ్ చేసి మీరు బాగా పల్చం చేసి ఆరారా ఆరారా తాగుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. సుమారుగా పానీపూరి లోపల ఉండే లిక్విడ్లా ఉంటుంది ఇది. మీకు డైజెషన్ బాగుంటుంది, పొట్ట కూడా హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా కొన్ని రకాల చిన్నపాటి చిట్కాలు కూడా, ఉదాహరణకి శుంఠి, వాము, జీలకర్ర, సోంపు 4 విడివిడిగా వేయించి పొడి చేసి సమాన పాళ్లలో కలిపేసుకోవాలి. ఈ పొడిని ఒక గ్లాస్ మజ్జిగలో రోజు నైట్ పడుకునేటప్పుడు తాగితే పొట్టంతా ఫ్రీగా, గ్యాస్ అంతా పోయి హెల్తీగా ఉంటారు. అనేక రకాల మందులు కూడా ఆయుర్వేదంలో ఈ గ్యాస్ ప్రాబ్లంకి అందుబాటులో ఉంటాయి. ఉదాహరణకి పిప్పల్యాది అసవ అని, ముస్తారిష్ట అని, చిత్రకాది వటి అని, అగ్నితుండి వటి అని, ఇలాంటి అనేక రకాల మందులు ఆయుర్వేదంలో ట్రీట్మెంట్కి వాడతారు. వీటిని మీకు మీరు వాడడం కరెక్ట్ కాదు. మీ శరీర తత్వం బట్టి, మీ శరీర నిర్మాణం బట్టి, మీ ఆహారపు అలవాట్లు బట్టి, మీ జీవన విధానం, మీ వర్కింగ్ స్టైల్ ఇవన్నీ చూసి ayurvedic డాక్టర్స్ ఎవరైనా ప్రిస్క్రైబ్ చేస్తారు. ఒకవేళ మీరు ayurvedic డాక్టర్ని కలవాలి అంటే ఎవరు పడితే వాళ్ళు ఆయుర్వేదం చేస్తామంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. ప్రాపర్ డాక్టర్ అయితేనే వెళ్ళండి, లేదంటే మీ హెల్త్ని మీరే రిస్క్లో పెట్టుకునే వాళ్ళు అవుతారు. gas problem నుంచి బయటపడి మీరు హెల్తీగా ఉండాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.